ఇవాళ పేదల కేటాయించిన ఇంటి స్థలాలను వెంటనే. ఖబర్దార్ పేదల ఇళ్ల స్థలాలను కబ్జా చేసిన రామోజీ యాజమాన్యం. ఖబర్దార్ పేదల ఇంటి స్థలాలను కబ్జా చేసిన రామోజీ యాజమాన్యం. ఇవాళ రామోజీ ఫిలిం సిటీలో పేదల కేటాయించిన ఇంటి స్థలాలను వెంటనే. ఇవాళ రామోజీ ఫిలిం సిటీలో పేదల కేటాయించిన ఇంటి స్థలాలను వెంటనే. ఇవాళ ఇంటి స్థలాలను వెంటనే. ఇవాళ మా జాగలు మాకు. ఇవాళ రామోజీ ఫిలిం సిటీలో కేటాయించిన మా జాగలు మాకు. ఇవాళ రామోజీ ఫిలిం సిటీలో మాకు కేటాయించిన ఇంటి స్థలాలు మాకు. ఇవాళ మా జాగలు మాకు. ఖబర్దార్ రామోజీ యాజమాన్యం. ఖబర్దార్ రామోజీ యాజమాన్యం.
ప్రభుత్వం ఏ రకంగా కూడా స్పందించేటువంటి పరిస్థితి లేదు. మరి ఏంటయ్యా అని చెప్పనంటే రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం ఏదైతే ఉందో ఇచ్చినటువంటి ఇరవై ఎకరాల భూమికి బదులు వేరే భూమి మేము చూపిస్తామని చెప్పనేసి ఆ రకంగా ఏంటంటే దాన్ని రకరకాలుగా చర్చలు జరిపి ఆ రకంగా మభ్యపెట్టినటువంటి పరిస్థితి. దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ రకంగా రైతు ప్రజలని ఆ భూముల మీదకి వెళ్లకుండా, ఆ ఇండ్లు కట్టుకోకుండా, ఆ ఇండ్ల స్థలాలని వినియోగం తీసుకురాకుండా ఆ రకంగా దాటేసేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కలెక్టర్ అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ, అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ దఫాదఫాలుగా రిప్రజెంటేషన్ చేసిన రెండు రోజులు తేల్చేస్తా, వారం రోజులు తేల్చేస్తా, పది రోజులు తేల్చేస్తా అని చెప్పేసి దాటేస్తా ఉన్నారు. కాబట్టి పేదలందరూ కూడా ఈరోజు చివరి చివరి రోజుగా కలెక్టర్ ఆఫీస్కి ఈరోజు చివరి రోజుగా రిప్రజెంటేషన్ చేయడం కానీ ధర్నా చేయడం కానీ జరుగుతూ ఉంది. ఆ తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు ఏదైతే ఉందో రామోజీ ఫిలిం సిటీ ఏదైతే గోడలు కట్టుకున్నారో, ఎక్కడైతే కబ్జాకి గురైనటువంటి పేదల ఇళ్ల స్థలాలు కబ్జా పెట్టాడో అవన్నిటిని కూడా మరి తొలగించేసి పేద స్థలాలు కబ్జా పెట్టాడో అవన్నిటిని కూడా మరి తొలగించేసి పేదలు ఇండ్ల నిర్మాణానికి పూనుకుంటారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆ ఇండ్ల స్థలాలు ఉన్నటువంటి సర్టిఫికెట్లకు ఇండ్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇప్పించాలని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే రకమైనటువంటి కొనసాగిస్తే దేనికైనా వెనక వెనకబోయే సమస్య లేదు. సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున అలాంటి పోరాటాలు ప్రజలు నిర్వహిస్తున్నటువంటి పోరాటాలకి మద్దతుగానే కాదు, ముందుండి నిలబడి ఆ రకమైనటువంటి సిద్ధం కావాలని చెప్పి ఆ రకంగా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు.